Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. prabhas దర్శకుడు నాగార్జున కలయికలో రూపొందించిన Kalki two eight nine eight A D సినిమాలోని కర్ణుణ్ణి అర్జునుడి కంటే గొప్పగా చూపించడం అనేది నాకు నచ్చలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు గేయ రచయిత అనంత శ్రీరామ్. ఓ సినిమా వాడుగా నేను సిగ్గుపడుతున్నాను, బాధతో ఈ మాటలు మాట్లాడుతున్నాను అంటూ గేయ రచయిత ఇటీవల పలికిన సంగతి తెలిసిందే. దీంతో కొంతమంది సనాతనవాదులు, హిందుత్వం కోసం పోరాడే పెద్దలు హర్షం వ్యక్తం చేసి అనంత శ్రీరామ్ని మెచ్చుకున్నారు. సినిమా వాళ్ళు నెటిజన్లు మాత్రం అతన్ని తిట్టిపోస్తున్నారు. ఒక సినిమా వాడు అయి ఉండి ఫిల్మ్ మేకర్స్ను తక్కువ చేసి మాట్లాడడం ఎవరూ ప్రోత్సహించరు. ఇదే క్రమంలో కొంతమంది prabhas అభిమానులు అనంత శ్రీరామ్ని ట్రోల్ చేస్తూ గతంలో అతను రాసిన పాటల్లో సాహిత్యం ఎలా ఉందో గుర్తు చేస్తున్నారు. గతంలో ఎన్టీఆర్ rajamouli కాంబినేషన్లో యమదొంగ అనే సినిమా వచ్చింది. అందులో యంగయమ్మ యంగయమ్మ ఎరగేసుకో, కుర్రయమ్మ కుర్రయమ్మ కుమ్మేసుకో, తుమ్మిదలే అమృతమైన జుర్రేసుకో అంటూ గార్డెన్ లిరిక్స్ ఉంటాయి. యముడి గురించి కూడా పురాణాల్లో గొప్పగానే చెప్తారు. మరి యమలోకాన్ని యముడిని కించపరుస్తూ అలాంటి హేయమైన లిరిక్స్ రాయడం ఏంటి అంటూ కొంతమంది prabhas ఫ్యాన్స్ అనంత శ్రీరామ్ ప్రశ్నిస్తూ విమర్శిస్తున్నారు. సినిమాని సినిమాగానే చూడాలి. అశ్వత్థామ కర్ణుడు ధర్మం వైపు నిలబడితే ఎలా ఉంటుందో kalki two eight nine eight ఏడీలో చూపించాలని అనుకుంటున్నట్లు దర్శకుడు నాగార్జున ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. అది భక్తి సినిమా కూడా కాదు, ఒక ఫిక్షనల్ డ్రామా అని ముందే చెప్పారు. అయినా రిలీజ్ టైంలో కొంతమంది ఈ విషయంపై తమ అభిప్రాయాలు సక్రమంగానే వ్యక్తం చేశారు. కానీ అనంత శ్రీరామ్ మాదిరి ఎవరు కూడా ఇలా ఇష్టం వచ్చినట్టు మీడియా ముందుకు వెళ్ళలేదు. సినిమాని సినిమాగా చూడటం అనే విషయాన్ని సినిమా వాళ్ళు కూడా మర్చిపోయారు అని జనాలు అనుకోవడానికి కాకపోతే ఎందుకు ఇవన్నీ చెప్పండి అని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.